ఈశ్వర కేశవర నందనందన నీవేనయ్యా స్వామి రామ నువ్వు మేలుకోవా. మనమైతే ప్రెసెంట్ అయితే మహానందిలో ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి టైం 10 అవుతుంది. స్వామి శరణమయ్యప్ప. బసవా బసవప్ప. నందీశ్వరి విగ్రహం చూడండి. మనమైతే ప్రెసెంట్ అయితే మహానందిలో ఉన్నాం. మహానందిలో అతిపెద్ద నంది బొమ్మ అన్నమాట ఇది కనిపిస్తుంది అనుకుంటా. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది అనమాట. సో అందుకే లైట్లు ఆఫ్ చేస్తారు. బసవా బసవప్ప. పెద్ద నంది, మహానంది. ఓ మహానంది నైట్. బసవా బసవప్ప.
ఎక్కడ 100 అడుగులు ఎత్తున ఉంటుంది.
బసవా.